హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? నేను MeeTeluguWala. నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగున్నారు అనుకుంటున్నాను. చాలా రోజుల తర్వాత మా ఫ్యామిలీ అంతా కూడా ఒక చిన్న పుణ్యక్షేత్రాల ట్రిప్కి అయితే స్టార్ట్ అయ్యామండి కాకినాడ నుంచి శేషాద్రి ట్రైన్లో. ఇది శ్రీకాళహస్తి గోపురం, ఎంట్రన్స్ గోపురం. లోపల కెమెరా అలో చేస్తారో లేదో తెలియదు కానీ కాకినాడ నుంచి మా పుణ్యక్షేత్రాల ట్రిప్ ఫస్ట్ కూడా శ్రీకాళహస్తితో మొదలు పెట్టాం అనమాట. గుళ్ళోకి వెళ్ళేటప్పుడు మొగలంతా కూడా మంచిగా బొట్లు అయితే పెట్టుకుని లోపలికి వెళ్దాం అనుకున్నాం, అందుకని ఇక్కడ ఆగాము. ఇంకా శ్రీకాళహస్తి గుడి విశిష్టతకు వస్తే ఈ లింగాన్ని వాయులింగం అని చెప్పి పిలుస్తారు. ఇది పంచభూత స్థలాల్లో ఒక లింగము. మిగతా 4 లింగాలు తమిళనాడులో ఉన్నాయి. ఒక లింగం ఏమో ఇక్కడ ఆంధ్రాలో ఉంది. అది కాకుండా ఇక్కడ రాహుకేతు పూజ కూడా చాలా ఫేమస్. ప్రతి ఒక్కడు ఇక్కడికి వచ్చిన వాళ్ళు చాలా మంది రాహుకేతు పూజ చేయించుకుంటారు. ఇంకా అది కాకుండా ఇక్కడ మన భక్త కన్నప్పకి సంబంధించిన temple కూడా ఉంటది కొండపైన. భక్త కన్నప్ప శ్రీకాళహస్తి temple అంటే అందరికీ గుర్తొచ్చేది భక్త కన్నప్పే. ఇప్పుడు మంచు విష్ణు కూడా దాని మీద మూవీ చేస్తున్నాడు. ఎక్కువ మంది జనాలతో ఒకేసారి కనుక ఇటువంటి టెంపుల్స్కి వస్తే మనం ఖచ్చితంగా మోసం చేయడానికే చూస్తారు. యాక్చువల్గా మేము కింద ఆటో వాళ్ళని అడిగాము, లగేజ్ అది ఎక్కడ ఉంటుందంటే బయట క్లాక్ రూమ్ అని చెప్పి ప్రైవేట్ దాంట్లో చూపించాడు. అక్కడ మొత్తం అంతా కలిపి మాకు 200 తీసుకున్నారు మా లగేజ్కి, మా షూస్ అవి పెట్టుకోవడానికి. కానీ ఇక్కడ లోపల ఆల్రెడీ గవర్నమెంట్ వాళ్ళది ఉంది, ఇక్కడ పెట్టుకుంటే మాకు 50 రూపాయలతో అయిపోయేది. సో అసలు రూల్స్ తెలియకపోతే మాత్రం మనం ఖచ్చితంగా మోసపోతాం. ఇదిగోండి, ఇదే గుడి మెయిన్ ఎంట్రన్స్. ఇక్కడే క్లాక్ రూము, కెమెరా పెట్టేది, బ్యాగులు పెట్టుకునేది మొత్తం అన్నిటికి కూడా ఇక్కడే ఉంటది. ఈ పాయింట్ తర్వాత నుంచి, ఈ సెక్యూరిటీ చెక్స్ తర్వాత నుంచి ఇంకా కెమెరా అలవ్ లేదు. సో నేను ఇంకా వీడియో తీయలేను. దర్శనం అయ్యి వచ్చాక మా మిగతా ట్రిప్ గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మా దర్శనం ఇప్పుడే అయిపోయిందండి. దర్శనం అయితే చాలా బాగా జరిగింది. అనుకున్నంత రష్ అయితే లేదు, చాలా ఫ్రీగా జరిగింది. మేము లోపలికి వెళ్ళింది ఒక ఎంట్రన్స్ నుంచి అయితే బయటకు వచ్చింది ఇంకో ఎంట్రన్స్ నుంచి వచ్చాం. మళ్ళీ మా ఎంట్రన్స్ దాకా నడుచుకుంటూ వెళ్ళాలి. అసలు మా ప్లాన్ ఏంటంటే మేము మొత్తం 11 మంది, మా ఇద్దరు పిల్లలతో కలిపి 11 మంది కూడా kanchi, ఇప్పుడు శ్రీకాళహస్తి దగ్గర స్టార్ట్ చేసి kanchi, రామేశ్వరం, మధురై, తిరుచి, శ్రీరంగం ఇట్లా మొత్తం అన్ని టెంపుల్స్ తమిళ్లోను మేజర్ పెద్ద పెద్ద టెంపుల్స్ అన్నిటికి వెళ్దామని ప్లాను. సో ఇప్పుడు శ్రీకాళహస్తి నుంచి కంచికి వెళ్ళాలి. ఇక్కడ బస్ స్టాండ్ దగ్గర బస్సు ఎక్కి కంచికి వెళ్దాం అన్నది ప్లాన్ అండి. శ్రీకాళహస్తి నుంచి kanchi రావడం మేము చాలా ఈజీ అనుకున్నాం, కానీ అనుకున్నంత ఈజీగా అయితే రాలేదు. అతి కష్టం మీద kanchi అయితే రీచ్ అయ్యాం. kanchi దగ్గర దిగిన వెంటనే ఆటో వాళ్ళు మాట్లాడుకున్నాం. వాళ్ళు గుళ్ళ దగ్గర తీసుకెళ్లకుండా ముందుగా ఇలాగ ఒక అదేంటంటారు చేనేత షాప్ దగ్గర తీసుకొచ్చారు. ఇక్కడ పట్టు శారీస్ కొనుక్కోండి బాగుంటాయి అని చెప్పి, అలాగే వాష్రూమ్స్ అవి కూడా యూజ్ చేసుకోవచ్చు అని చెప్పి ఇక్కడికైతే తీసుకొచ్చారు. నాకేం వద్దురా బాబు అని చెప్పినా సరే అసలు వినలేదు. ఒకసారి వెళ్ళి చూడండి, మీకు నచ్చితేనే తీసుకోండి, లేదంటే లేదు అన్నారు. మా లేడీస్ అంతా కూడా చక్కగా వాష్రూమ్స్ వాడుకున్నారు మొత్తం అంతా కూడాని. పైకొచ్చి చూస్తే ఇక్కడేమో ఇది ఒకటే చేనేత మిషన్ ఉన్నది. ఈయనేమో చేత్తో చీరలు నేస్తున్నాడు. ఇలా ఒక్కొక్క చీర నేయడానికి ఎంత కష్టంగా ఉన్నది. అసలు ఎంత సేపు పడుతుందో ఒక చీర చేయాలంటే మాత్రం. తప్పులేదు ఎక్కువ రేటు ఉండడంలో. చాలా కష్టంగా ఉన్నది ప్రాసెస్ మొత్తం కూడా.
ఇంకా kanchi టెంపుల్స్ విషయానికి వస్తే కంచిని ముఖ్యంగా 2 పార్ట్ల కింద డివైడ్ చేస్తారు. ఒకటి విష్ణు kanchi, ఇంకోటి శివ kanchi. విష్ణు కంచిలో వరదరాజ్ పెరుమాళ్ temple ఉంటుంది. ఇప్పుడు మేమైతే ఆ టెంపుల్కే వచ్చాము. ఇక్కడే వెండి బల్లి, బంగారు బల్లి కూడా ఉంటుంది. ఇంకోటి శివ kanchi, అది ఈ temple నుంచి ఒక 2 కిలోమీటర్ల దూరం ఉంటుంది. ఆ శివ కంచిలోనే మనకి kanchi kamakshi temple and ఇంకోటి పంచభూత స్థలాల్లో ఒకటైన ఏకాంబరేశ్వర temple ఉంటాయి. యాజ్ యూజువల్గా ఈ పాయింట్ తర్వాత నుంచి వీడియో రికార్డింగ్కి అలౌ లేదు. సో ఇంక ఇక్కడి నుంచి కెమెరా అయితే ఆఫ్ చేసేస్తున్నాను. అనుకున్నట్టుగానే వరదరాజ పెరుమాళ్ టెంపుల్లో మాకు బాగా లేట్ అయిపోయింది. ఇంకా మేము ఏకాంబరేశ్వర టెంపుల్కి అయితే వెళ్ళలేము. సో kanchi kamakshi టెంపుల్లో ఎలాగో అలా పంతులు గారితో మాట్లాడి కొంచెం స్పెషల్ దర్శనం అయితే చేయించుకున్నాము. కానీ యాజ్ యూజువల్గా కంచిలో కూడా కెమెరా అలౌ లేదు. బయట నుంచి ఒక చిన్న వీడియో మాత్రమే తీయగలిగాము, అది కూడా ఫోన్లో రికార్డ్ చేయగలిగాము. సో అంతే ఫ్రెండ్స్, ఇక్కడితో మా ఫస్ట్ రోజు ట్రిప్ అయితే అయిపోయింది. శ్రీకాళహస్తి, kanchi రెండు కూడా చూసాము. ఏకాంబరేశ్వర స్వామి temple అయితే చూడడానికి కుదరలేదు, అది కొంచెం బాధాకరమైన విషయం. బట్ స్టిల్ మిగతా టెంపుల్స్ అయితే చాలా బాగా దర్శనం జరిగింది, చాలా ఫ్రీగా దర్శనం జరిగింది. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మా రిమైనింగ్ ట్రిప్ మిగతా వీడియోస్లో వస్తుంది.